నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు స్టేషన్ బస్తీ ఉర్దూ పాఠశాల నందు విద్యార్థులకు డిజిటల్ క్లాసులు బోధించేందుకు అవసరమైన సామాగ్రిని గడపర్తి భద్రయ్య పేరు మీదుగా వారి కుమారులు గడపర్తి శ్రీనివాస్ అందించారు. కార్యక్రమాన్ని ఎంఈఓ పిల్లి శ్రీనివాసరావు, వార్డు కౌన్సిలర్ మొగిలి లక్ష్మి ప్రారంభించి మాట్లాడుతూ, విద్యార్థులకు ఆన్లైన్ క్లాసులు, సామాజిక అంశాలు, వార్తలు ఆన్లైన్ క్లాసుల ద్వారా ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయురాలు హాతియా, స్వామిసార్, బుచ్చయ్య, తులసిరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.